హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ కూడా మధ్యాహ్నం లంచ్ చేసేసి రెస్ట్ తీసుకుంటూ ఉంటారు కదా. నేనైతే ఇప్పుడు వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను. ఇది చూడండి, కోతులు చేసిన పనులు చూడండి. ఈ మధ్య అంతా నేను టెంపుల్కి అటు ఇటు తిరుగుతున్నాను కదా. కోతులు వాటి ఇష్టం వచ్చినట్టు అవి తెంపి పడేసాయి మొక్కలన్నీ. తమలపాకు మొక్క అయితే ఒకటి ఎండిపోయింది ఫ్రెండ్స్, చాలా బాధగా ఉంది. అలాగే కాకరపాదు అసలు కొమ్మలు అవంతా ఆకులు కొమ్మలు ఇంచవు అని చెప్తూ ఉంటారు, చేదుగా ఉండేటివి వాడవు అని చెప్తూ ఉంటారు, అంటే తెంపవు అని చెప్తూ ఉంటారు కోతులు. కానీ చూడండి, అదంతా మొత్తం తెంపి పడేసినాయండి. అవంతా విడిపిస్తున్నాను నేను ఇప్పుడు. ఇవంతా గలీజ్గా ఉంటుంది కదా చూడడానికి, పండిన ఆకులు, ఎండిపోయిన ఆకులు, కొమ్మలన్నీ తీసి పడేస్తుంటే ఎప్పటికప్పుడు తాజాగా కనిపిస్తూ ఉంటాయి మొక్కలు కదా ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఇలాగే చేస్తుంటారా గార్డెన్ ఉన్నవాళ్ళు? నేనైతే ఇలాగే చేస్తాను, ఓపిక ఉన్నప్పుడంతా తీసి పడేస్తూ ఉంటాను. ఇవంతా చూడండి, ఇటుపక్క కాకర గింజలు గుచ్చానండి, బాగా కాయలు కాస్తూ ఉండేవి. ఒక 6-7 కాయలు కాసిన తర్వాత ఎప్పటికప్పుడు పిందెలు తెంపి పడేస్తున్నాయండి. రేపు కోద్దాం, ఎల్లుండి కోద్దామని చిన్ని మొక్క చిన్ని తొట్టిలో వేసాను, గింజలు వస్తాయో రావో అని వచ్చాయి. అయితే అవి చేతులు పెట్టి తెంపాయి. అప్పటి నుంచి ఇంకా కాయలు రావడం ఆపేసిందండి చెట్టు, కాయలు కాయట్లేదు. అయినా దాన్ని తెంపి పడేయడానికి నాకు ఇష్టం లేదు. అది అలాగుండగా తమలపాకు మొక్క అయితే పూర్తిగా తెంపి పడేసింది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధేస్తుంది. వీటికి ఎలా ఏదైనా టెక్నిక్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, నేను దాన్ని ట్రై చేస్తాను. ఇక్కడ చూడండి, సెల్ వేరేది మార్చాను. ఇన్స్టాల్మెంట్లో ఒక సెల్ కొన్నానండి ఆఫర్లో, దసరా ఆఫర్లో. నాకు మీకు చెప్పకపోతే ఇంకెవరికి చెప్తాను నేను. అది కొన్నాను. సెట్టింగ్స్లో కొంచెం ప్రాబ్లం ఉంది. అది కుడి చేత్తో చేసే పనులని ఎడం చేత్తో చేస్తున్నట్టు చూపిస్తోంది. సెట్టింగ్స్లో ఏదో సెట్ చేయాలి. మా పిల్లలు ఎవరు పట్టించుకోవట్లేదు, ఇలాగుంటుంది నా పరిస్థితి. ఇటు చూడండి, నేనైతే రాగి ముద్ద చేస్తున్నాను. చాలా రోజులైంది ఫ్రెండ్స్ రాగి ముద్ద చేసి. అన్నం ఒకరికి, రాగి ముద్ద ఒకరికి ఇలాగ చేయాలంటే కొంచెం బద్ధకమే నాకైతే. అయితే ఈ మధ్య బ్రేక్ చేశాను, అది ఈరోజు చేస్తున్నాను ఫ్రెండ్స్. రాగి ముద్ద చేస్తున్నాను. ఇటువైపు బెండకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నీ ఆపోజిట్గా కనిపిస్తున్నాయి. ఇటు స్టవ్ అయితే ఇటు ఉంటుంది, ఇటు నేను అంటే ఈ బండ అంతా ఇటు పొడవుగా బండ ఇటు ఉంటుంది, ఇదంతా ఆపోజిట్గా కనిపిస్తుంది. అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఎలాగైనా రేపటి నుంచి మారుస్తాను. ఇదైతే కందిపప్పు గట్టిపప్పులాగా లేదంటే మరీ నీళ్ళగా లేకుండా మరీ గట్టిగా లేకుండా అలాగ చేద్దాం అనుకొని ట్రై చేస్తున్నాను. ఇదైతే రాగి సంగటి రెడీ అయిపోతుంది. ఇంక పప్పు కూడా పోపు పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. మరీ లెంగ్తీ లేకుండా కొద్దిగానే తీసాను, చాలా రోజులైంది కదా వీడియో పోస్ట్ చేసి కూడా. పప్పు పచ్చిమిర్చి టమోటా వేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను, అది వంగిపోతున్నట్టుంది. ట్రైపోర్డు అన్నీ ఎక్కడవక్కడ పడేస్తున్నాను. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి తీస్తున్నాను. ఈ మధ్య అంతా బిజీగా టెంపుల్స్ తిరిగాను కదా, ఇంకా ఈలో ఇవన్నీ సరి చేసుకోవాలి. ఇంకా ఇదైతే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. నా అన్నీ నేను కుడి చెయ్యి అలవాటు ఫ్రెండ్స్, కానీ ఇక్కడ చూపెట్టేదేమో ఎడం చేయితో చూపెడుతున్నట్టుంది. ఈ వీడియో పోస్ట్ చేస్తుంటేనే నాకే గిల్టీగా ఉంది. నాకు కుడి చెయ్యి వాటం, కొందరికి ఎడం చేత్తో చేస్తారు కదా పనులన్నీ, నాకైతే అన్నీ కుడి చేత్తోని, ఏది చేయాలన్నా అన్ని పనులు కుడి చేత్తో చేస్తాను. అంటే ఎడం చేయి వాటం చాలా తక్కువ. చీపురుతో కూడా చిమ్మేస్తూ ఉంటారు ఎడం చేత్తో, కానీ అన్నీ నాకు అందుకే కుడి చేయి కూడా నాకు బోన్ అంటే భుజం దగ్గర అరిగింది అని చెప్తున్నారు డాక్టర్సు. వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తూ ఉంటారు, మనం చేసేది మనం చేసుకుంటూ ఉంటాం, అంతే కదా ఫ్రెండ్స్. అవునంటారా కాదంటారా? ఈ వ్లాగ్ నా పిల్లలు కూడా చూస్తూ ఉండొచ్చు. పిల్లలు అంటే యూట్యూబ్ పిల్లలు ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు నా పిల్లలు. అంటే అబ్బాయిలు అమ్మాయిలు అందరూ ఉన్నారు. మనవాళ్ళు మనవరాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చాలామంది ఈ మధ్య లైవ్లో కూడా కొంతమంది కొత్తగా కూడా యాడ్ అయ్యారు. అందరూ ఎవరైనా చూస్తూ ఉంటే అమ్మ ఎడం చేత్తో చేస్తుంది ఏంటి అని అనుకోకండి పిల్లలు. నా కుడి చెయ్యే అలవాటు, కుడి చేత్తోనే చేస్తున్నాను. సెట్టింగ్స్ ప్రాబ్లం వల్ల అలాగొచ్చింది. ఈ ఒక్క రోజుకి నవ్వుకోండి. అదే కొంచెం చీకటిగా అనిపిస్తే లైట్ వేస్తున్నానా లేదా అని చూస్తున్నాను. ఈరోజు మబ్బు పట్టినట్టుంది ఫ్రెండ్స్ రేణిగుంటలో. మీకు ఎలాగుంది నా కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా మాటలు నచ్చుతున్నాయా లేదా మీకు? అస్సలు వ్లాగ్స్ పోవట్లేదు, వ్యూస్ కూడా పోవట్లేదు. ఒకసారి చూస్తే కదా మీకు తెలుస్తుంది అమ్మ ఎలా మాట్లాడుతుంది ఏంటి అని, చూస్తేనే అర్థమవుతుంది. అంతే కదా ఫ్రెండ్స్, ఎవరికైనా ఏదైనా సరే తిని చూస్తేనే రుచి తెలుస్తుంది అని చెప్తూ ఉంటారు కదా. అలాగే పోపు పెడుతున్నాను. ఆనియన్స్ అయితే సపరేట్గా వేపి పెట్టాను ఫ్రెండ్స్. కొద్దిగా పప్పు నేను తీసేసుకొని దాని తర్వాత ఆనియన్స్ కలిపేస్తాను. వెంటనే పప్పు ఉడకంగానే తీసేస్తాను. సపరేట్గా తీసేసి అందులో ఆనియన్స్ మిక్స్ చేసేస్తాను. నేను చెప్తూ ఉంటాను కదా, ఇవిలా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే వాళ్ళకు తెలియటానికి చెప్తున్నాను. నేను వితౌట్ ఆనియన్ను, అదే ఎర్రగడ్డ తెల్లగడ్డ ఈ రెండు తినను ఫ్రెండ్స్. ఆపేసి 20 ఏండ్లు పైన అయిపోతుంది. ఇదిగోండి రాగి ముద్ద రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది. ఇంతసేపు నా వ్లాగ్ చూసిన దానికి మెనీ మెనీ thanks friends. అలాగే పప్పు ఇందులో ఆనియన్స్ కలపలే, ఇంకా కలుపుతాను ఫ్రెండ్స్. అలాగే బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా కాంబినేషన్ అయితే సూపర్. నచ్చితే ఒక లైక్ ప్లీజ్.